హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చైనా వల్ల భారత్ కి భారీ నష్టం, తీవ్ర కోపంలో మోడీ. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చైనాకి ఇదేం పోయే కాలము అసలు అర్థం కావట్లేదు. అది చచ్చిందే కాక మనల్ని కూడాను ఆ ఊబిలోకి లాగేద్దామనే చూస్తుంది ఎప్పుడును. పాకిస్తాన్కి చైనాకి ఆపరేషన్ సింధూర్ ద్వారా దానికి గట్టి దెబ్బ అయితే ఇచ్చింది భారతదేశం. దీన్ని తట్టుకోలేకో మరి ఇంకా భారత్ పైన కక్ష సాధింపులకో తెలియదు కానీ ఎలాంటి చర్యలకు పాల్పడుతుందంటే అలాంటి చర్యలు పాల్పడుతుంది. అసలు నీచి పైన రాజకీయాలు చేస్తుంది అని చెప్పుకోవడానికి అసలు మొహమాటమే పడక్కర్లేదు. అసలు ఏం చేసింది అంటే చైనా ఆపరేషన్ సింధూర్ తర్వాత మనం గెలిచిన తర్వాత యుద్ధంలోని భారత్ వినియోగించిన ఆయుధాలు, క్షిపణులు, డ్రోన్లు కొనుగోలు చేసేందుకైతే ప్రపంచంలోని దేశాలన్నీ కూడా ఆసక్తి చూపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలోని సరిహద్దు దేశమైన చైనా ఉంది కదా, చైనా భారత్ పైన విషం చిమ్మడం పైన సంచలన విషయాలు బయటపడుతున్నాయి. అయితే పాకిస్తాన్ పై భారత్ రఫేల్ యుద్ధ విమానాలను కూడా ప్రయోగించింది. అయితే చైనా ఈ యుద్ధ విమానాలను ధ్వంసమైనట్లు కింద తప్పుడు ప్రచారాన్ని అయితే ప్రచారం చేస్తుంది ప్రపంచ దేశాలకి. అయితే పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతల సమయంలోని చైనా మన దేశం పైన పన్నిన కుట్రలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని తెలుస్తున్నాయి. తాజాగా ఓ ఫ్రెంచ్ రిపోర్ట్ ప్రకారం అయితే భారత్ ఆయుధాలు ఎగుమతులను తగ్గించేందుకు చైనా అయితే బిగ్ స్కెచ్ అయితే వేసేసింది. అయితే అది ఏంటి అంటే చైనా తన తన ఎంబసీల ద్వారా ప్రపంచ దేశాలకు ఓ భారీ అబద్ధం అయితే చేరవేసిందని, ఆపరేషన్ సింధూర్ సమయంలోని పాకిస్తాన్ పైన భారత్ ప్రయోగించిన అనేక ఆయుధాలు, క్షిపణులు, రిఫిల్లు, యుద్ధ విమానాలు ధ్వంసం అయిపోయాయని, వాటిని ఏ దేశం కూడా కొనుగోలు చేయొద్దని ఫేక్ ప్రచారం అయితే చేసింది. ఈ విధంగా చేయడంలోని భారత్ ఆయుధాలు ఫ్రాన్స్ తయారు చేసిన రైఫిల్స్ ఆయుధాలను కూడా ప్రపంచ దేశాలు కొనుగోలు చేయడం ఆపేశాయని, తద్వారా తమ దేశ ఆయుధాలను ఎగుమతి చేసుకోవచ్చు అని చెప్పి చైనా అయితే పన్నాగం పన్నింది. అంటే తన దేశపు ఆయుధాలని అమ్ముకోవడం కోసం మన మీద ఇలాంటి బురద చిమ్మడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు చైనా. దీనిపైన మోడీ గారు కూడా తీవ్ర కోపంలో ఉన్నారు. చైనాకి సరైన పద్ధతిలో సరైన టైంలో అయితే ఖచ్చితంగా బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.